నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని బాలికల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి నాణ్యమైన భోజనం అందుతుందా, మెనూ ప్రకారం పెడుతున్నారా అని ఆరా తీశారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడారు. కాంపౌండ్ వాల్, క్రీడా ప్రాంగణం, బాత్రూమ్ వసతులను మెరుగుపరచాలని మంత్రి జూపల్లిని ఇక టీచర్లు ఈ సందర్భంగా కోరారు.
ఫార్టీ త్రీ ల్యాక్స్లో కాంపౌండ్ వాల్ కవర్ అవుతాయి సార్.
ఎంత
ఫార్టీ త్రీ ల్యాక్స్ సార్, నలభై మూడు లక్షలు.
అంత అంత అవుతుందా? ఎంత లెంత్ అది? టూ ఏకర్స్ మొత్తం.
పెద్ద ఉంది సార్ ఆ ఏరియా.
ఎంత హైట్ పెడుతున్నావు కాంపౌండ్ వాళ్ళు?
సిక్స్ ఫీట్ పెడతారు సార్.
Six feet.
అవును సార్.
పైన ఏం చేస్తున్నావు? దానిపైన
దాని మీద అయితే ఇప్పుడు ఏం పెట్టలేదు సార్.
పెట్టాలా? దానిపైన ఎవరు కాకుండా దానిపైన
Sir
బార్బుడ్ ఫెన్స్.
దానికి బార్బ్ Barbed wire కానీ ఆరు గ్లాస్ ముక్కలు కానీ
forward sir. Sir
glass ముక్కలు కానీ are Barb wire చేసి ఎవరు అడగ, ఎందుకంటే ఫుల్లీ ఫుల్లీ ప్రొటెక్షన్ ఉండాలి.
okay sir.
తర్వాత ఆ గే ప్రాపర్ గేటు కూడా ప్రాపర్ ఉన్న గేటు కూడా అదే హైట్లో పెట్టేసి దాన్ని కూడా షార్ప్ వచ్చినట్టుగా ఎవరు ఎక్కడానికి వీలు లేకుండా ఆ ఆ ప్రకారం డిజైన్ చేసి పెట్టు.
Okay sir, పక్కా సార్. సరే సార్, అట్లా
తర్వాత తర్వాత ఈ టూ ఎకర్స్ ల్యాండ్ ఉంది అంటే ఈ పక్కనే దాని లెవెలింగ్ అంటే.
సార్. సార్.